Welcome to Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది hundred square yards G plus one east east face house. ఇది NAGARAM మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు, walkable distance, Nagaram municipality permissions తోటి ఉన్న ఇల్లు. ఈ పక్కిల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage. ఇది బీటీ రోడ్ చూడండి, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చుట్టూతా ఇల్లులు ఉన్నాయండి. మొత్తం లొకాలిటీ అంతా ఫుల్ఫిల్ అయిపోయింది already. Maximum people are living here, చాలామంది ఉంటున్నారు. Hundred square yards G plus one, కింద పార్కింగు చాలా పెద్ద పార్కింగ్ వస్తుంది. సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. విత్ ఆల్ డైమెన్షన్స్ డివైస్ తోటి చూపిస్తానండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ అంటే పార్కింగ్ యొక్క డైమెన్షన్, బెడ్రూమ్ యొక్క డైమెన్షన్, అన్ని డైమెన్షన్స్ వస్తాయి పర్ఫెక్ట్గా. మీకు సింపుల్గా కార్ పార్కింగ్ వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. చూడండి, కార్ పార్కింగ్ ఏరియా చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా. ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చిందండి. అండ్ వాటర్ సంప్ కూడా ఇచ్చారు. చూడండి, ఫస్ట్ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ చూపిస్తాను మీకు. Twenty eight point three one five, nine point nine four five. దీంట్లో ఆల్మోస్ట్ రెండు సెడాన్ వెహికల్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా చూడండి. సో ఇందాక వాటర్ సంప్ అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చింది చూడండి. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఏరియాలో, అంటే సింగిల్ బెడ్రూమ్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. కింద single bedroom with double washroom. నార్త్లోంచి ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగింది. సో ఈ single bedroom north north main door ఇచ్చారు. మెయిన్ డోర్ కూడా complete teak wood, original teak wood. So ఇది వచ్చేటప్పటికి విత్ కార్వింగ్ చేస్తారు మెయిన్ డోర్. సో లోపల మెయిన్ హాల్లో vitrified tiles, fall ceiling. Fall ceiling వచ్చేటప్పటికి gypsum board of fall ceiling ఇది. సో మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూసుకొని ముందుకెళ్ళిపోదాం. Ten point three two five. At the same time Thirteen point two seven five. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి. U P V C window, U P V C sliding window. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. వెంటిలేషన్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో ఒక మస్కిటో విండో కూడా వస్తుంది. టీవీ ఏరియా మంచి సఫిషియెంట్ టీవీ ఏరియా. ఇది సింగిల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, దీంట్లో ఇక్కడ కిచెన్ ఇచ్చారు చూడండి. ఆగ్నేయమూల, ఎగ్జాక్ట్లీ ఆగ్నేయమూల కిచెన్ వచ్చింది. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. ఇది ఓన్లీ టెనెంట్ పర్పస్ అండి. కింద six point five two five, eight point nine six five. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం కిందంతా షెల్ఫ్స్ ఇచ్చారు. పైన కూడా షెల్ఫ్స్ వచ్చేసాయి, సజ్జలాగా ఇచ్చారు. U P V C window ventilation purpose, steel wash basin వచ్చేసింది. Water purifier power point, exhauster point power point. So సింపుల్గా వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ వెంటిలేషన్ పర్పస్, మళ్ళీ ఇక్కడ ఒక యూపీవీసీ విండో. ఇది ఒక బెడ్రూమ్. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి కన్వీనియంట్గా. So six by six cots వస్తాయా లేదా అనేది ఒకసారి మనం చూసుకుంటే తెలిసిపోతుంది. Ten point one six zero at the same time nine point six six zero. దీంట్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. And U P V C window. So washroom, master బెడ్రూమ్లో అంటే ఒక సింగిల్ బెడ్రూమ్లో వాష్రూమ్ చూడండి, ఎక్సలెంట్ వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్. వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది. అండ్ ఈ ఏరియాలో అంటే బయట మనం ఇందాక చూపించలేదు. సో ఇక్కడ ఒక ఎక్స్టర్నల్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇదొక వాష్రూమ్. ఇక్కడి నుంచి మేము ఇది గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను, ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. స్టెప్స్కి గ్రానైట్ వచ్చేసింది. This is the first floor of the house. ఇది ఓనర్స్ హౌస్ అండి. టూ బెడ్రూమ్ వస్తుంది. మొత్తం గ్రానైటే వచ్చింది. టేక్ వుడ్ చూడండి, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్ వుడ్. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయని చెప్పాను కదా చూడండి, మొత్తం హౌసెస్, కంప్లీట్ హౌసెస్ ఆక్యుపెన్సీ వచ్చేసింది. మెయిన్ డోర్ టేక్ వుడ్, మళ్ళీ హాల్, సఫిషియంట్ హాల్ అండి. మంచి సోఫా సెట్ వస్తుంది, వాల్ సీలింగ్.
Vitrified tiles sixteen point three five zero, seven point eight eight five. So దీంట్లో మళ్ళీ ఒక T V area, U P V C window. And దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఇంటికి అంటే పైకి వచ్చేటప్పటికి నార్త్ డోర్ ఒకటి ఇచ్చారు, ఈస్ట్ డోర్ ఒకటి, నార్త్ డోర్ ఒకటి. ఇది ఈస్ట్ డోర్ కదండి, సో ఇది నార్త్ డోర్. చూడండి డైనింగ్ సఫిషియంట్ డైనింగ్ వచ్చింది, మంచి డైనింగ్. హాల్ నుంచి లెఫ్ట్లో మంచి డైనింగ్, చాలా పెద్ద డైనింగ్ అండి. డైనింగ్ యొక్క స్పేసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. Ten point seven one five, nine point zero six zero. So మళ్ళీ యూపీవీసీ విండో డైనింగ్లో కూడా వెంటిలేషన్, వాష్ బేషన్ డైనింగ్లో, మంచి పూజారం, శుభ పైన పూజారం and kitchen, sufficient kitchen. పై వాళ్ళకు కూడా మంచి kitchen. Ten point three three five, the same time eight point three three zero. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ కిచెన్లో ఉండాలంటే అందుకని చాలా పెట్టారు builder. U P V C window ventilation purpose, water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్స్, స్టీల్ వాష్ బేషన్ సఫిషియెంట్గా వచ్చేసింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయినా చాలా బాగా వచ్చిందండి ఇల్లు. సో మళ్ళీ ఇక్కడ కామన్ వాష్రూమ్. సో ఇది కామన్ వాష్రూమ్, కామన్ వాష్రూమే. మాస్టర్ బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో మళ్ళీ వాష్రూమ్స్ ఇచ్చారు. ఇది children's bedroom, eight point four six zero, at the same time nine point nine nine five. So wood work చేయించుకోవడానికి shelves, washroom, attached washroom, western western toilet, లో రూఫ్ అటక. And this is the master bedroom. So దాంట్లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి, దీంట్లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయండి. సో చూద్దాము ఒక్కసారి మళ్ళీ. సో మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ చూస్తున్నాను. Eleven point two seven zero, ten point two seven five. So మళ్ళీ U P V C window, A C points కామన్గా వచ్చేస్తాయండి. సో ఇక్కడ బీరువా స్పేసు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో attached washroom. So external washroom ఒకటి ఇచ్చారు, తర్వాత రెండు attached washrooms. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ సహా మీకు కావాల్సింది చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఐదు లక్షలు, ఎనభై ఐదు లక్షలు దీని ప్రైస్. నేను ఇంకా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తానండి, అన్నీ ఒకసారి చూసి నాకు కాల్ చేయండి. Thank you అండి. ఇది నార్త్ ఏరియా, నార్త్ ఏరియాలో అటు చిన్న వాష్ ఏరియా కూడా ఇచ్చాను. Thank you అండి, thank you very much.